అన్నిటికంటే ముఖ్యంగా ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీసులు మన మీద ఉన్నంత కాలం నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరు ఆపలేరు అలాగే ఇంట్లో ఉండి నేను ఈ సినిమాలు ఈ షూటింగ్లు చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఉండి నాకు రత్నాలు లాంటి ఇద్దరు బిడ్డలనిచ్చినటువంటి నా భార్య ప్రణతికి నా పెద్ద కొడుకు అభయ్కి నా చిన్న కొడుకు భార్గవ్కి వీళ్ళిద్దరికి కూడా నమస్కారాలు పెడితే బాగుదు కానీ మంచి ఇచ్చుకుంటాను వాళ్ళకి లాస్ట్ బట్ నెవర్ ద లీస్ట్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను కడుపులో పెట్టుకొని నేను చేసిన తప్పుల్ని క్షమిస్తూ నా బాధల్లో నాతో పాటు మీరు భుజాన్ని కలిగించి నా ఆనందంలో మీరు ఆనందాన్ని పంచుకొని నా బాధల్లో మీరు నాతో పాటు కన్నీళ్లు రాలిచి నేను ఇంట్లో సుఖంగా పడుకున్న మీరు మీ దేవుళ్ళకి మీరు ఇచ్చిన మీరు కోరిన ప్రార్థనలకి ఎన్ని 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 జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను ఇక్కడొచ్చిన మీ అందరికీ ఇక్కడికి రాని ఇంకొంతమందికి ఇంట్లో కూర్చొని చూస్తున్న అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం ఎంత చేసుకున్నా కూడా సరిపోదు మా నాన్నగారితో చెప్పాను నాన్న కొడుకుగా నాకు జన్మనిచ్చారు కానీ ఈ జీవితం మాత్రం మీకే అంకితం ఇంతకంటే శక్తి నాకు ఏదీ అవసరం లేదు మీ అందరి ప్రేమ పొందాను మీ అందరి వాత్సల్యం పొందాను మీ అందరి అభిమానం పొందాను ఈ జన్మకి ఇది చాలు ఇంతకంటే నాకేమీ అక్కర్లేదు జీవితాంతం మిమ్మల్ని ఆనందంగా ఉంచడానికే నా అడుగులు పడుతూ ఉంటాయే తప్ప మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు ఇంకొకసారి ఈ పాతిక సంవత్సరాలు నాతో చేదోడు వాదోడుగా ఉన్నందుకు నాకు వెన్నుముక్కలా ఉన్నందుకు మీ అందరికీ మీ అందరికీ పెద్ద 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 శిరస్సు వంచి పాదవి దేవుడు చల్లగా చూస్తే ఇంకొన్నేళ్ళు ఇలాగే మీ అందరితో ముందుకు వెళ్తాను ఒక్కడనే వెళ్ళను మీ అందరితోనే మనందరం కలిసే వెళదాము